Hello friends, welcome back to our channel. I'm its mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ tvs జుపిటర్ స్కూటీకి క్లచ్ వర్క్ అనేది చేయబోతున్నాము. అండ్ దాంతోపాటుగా జనరల్ సర్వీస్ కూడా దీనికి కంప్లీట్ అయితే చేయబోతున్నాము. సో దీనికి జనరల్ సర్వీస్ మనం ఏమేమి చేసాము, క్లచ్లో ఏమేమి పార్ట్స్ అనేవి కొత్త వేసాము, సో ఇలాంటి పాయింట్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేద్దాము. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా రీచ్ అవుతుంది. అండ్ స్కూటీ మీరు గమనించవచ్చు, లైక్ ఇది మనకి రీసెంట్ మోడల్ స్కూటీనే, like hardly twenty twenty one twenty twenty two ఉంటుంది. సో కస్టమర్ ఏంటంటే రెగ్యులర్గా మనకి షోరూంలో అయితే సర్వీస్ చేస్తూ ఉన్నారు, కానీ ఈసారి మన దగ్గరే వీడియోస్ చూసి సర్వీస్ చేద్దామని చెప్పేసి తీసుకొచ్చారు. And scooty air filter, clutch అంతా కూడా ఓపెన్ చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే షోరూంలో పై పైన పనులన్నీ కూడా చేసి పంపించారు, కానీ దాన్ని ఇన్డెప్త్గా ఇప్పటిదాకా సర్వీస్ అయితే చేయలేదు. అండ్ అది మనకి ఎలా తెలుస్తుంది, ఎయిర్ ఫిల్టర్ చూస్తే తెలుస్తుంది అనమాట. యాక్చువల్గా ఈ స్కూటీకి వచ్చిన ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి బండి కొన్నప్పుడు ఏదైతే ఉంటుందో అది మాత్రమే ఉంది, ఇప్పటిదాకా దీనికి ఎయిర్ ఫిల్టర్ కూడా చేంజ్ చేయలేదు. అండ్ అదేవిధంగా క్లచ్లో మనకి వైబ్రేషన్ అనేది ఎక్కువగా ఉంది, క్లచ్ కూడా అరిగిపోయాయి అనమాట దీనికి. సో వాటిని కూడా రీప్లేస్ చేసుకోవాలి. అండ్ మీరు చూడొచ్చు, లైక్ కొంచెం డ్రై డ్రైగా ఉంది, యాక్చువల్గా ఫ్రెష్గానే ఉంది, కానీ అక్కడ లోపలంతా కూడా డస్ట్ అనేది వచ్చేసింది. అండ్ వైబ్రేషన్ కూడా మనకి పోవాలంటే దాన్ని నీట్గా సర్వీస్ చేసుకోవాలి. ఈ యాక్టివాకి కూడా సేమ్ ఇష్యూ అనమాట. సో మీన్వెల్ రెండు స్కూటీస్ కూడా ఒకేసారి వర్క్ అనేది స్టార్ట్ చేసాము. అండ్ కొంచెం ముందరగా ఈ tvs జుపిటర్ డెలివరీ ఇచ్చాము, దాని తర్వాత యాక్టివా అనేది డెలివరీ ఇచ్చామన్నమాట. సో ఇప్పుడు చూడండి, దీనికి లోపల ఏదైతే ఆ క్లచ్ ఉంటుందో ఆ క్లచ్ లోపల ఈ విధంగా పెట్రోల్, అంటే లైక్ మనం యూస్ చేసిన పెట్రోల్ కొంచెం వేస్తాం అనమాట. డ్రై దాన్ని వెట్ చేయడానికి లోపలంతా కూడా కొంచెం వెట్ అయిన తర్వాత నీట్గా మళ్ళీ ఫ్రెష్ పెట్రోల్తో వేసి క్లీన్ చేసుకున్నామంటే క్లచ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. సో చూడండి, ఇప్పుడు మనము ఫస్ట్ ఏదైతే డ్రై పెట్రోల్ ఉంటుందో దాన్ని అప్లై చేసిన తర్వాత పెట్రోల్తో నీట్గా కొట్టేస్తుంటే డస్ట్ అనేది ఏ విధంగా బయటికి కొట్టేస్తుందో, అంటే ఈ విధంగా ఫ్రెష్గా ఉండాలి ఎప్పుడు కూడా. మనకి ఆయిల్ లీకేజెస్ కానీ ఇలాంటివి ఏమి ఉండకూడదు. అలాంటప్పుడు మనకి స్కూటీ అనేది వైబ్రేషన్స్ లేకుండా చాలా చక్కగా రన్ అవుతుంది. దట్టు ఇంజన్కి కూడా లైఫ్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. దీనికి అంత పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ క్లచ్ అనేది మోస్ట్లీ మీకు ఆయిల్ లీకేజెస్ లేకుండా చాలా ఫ్రెష్గా అయితే ఉంది. సో దీన్ని ఈ విధంగా నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. కానీ కస్టమర్ ఏంటంటే లైక్ ఇంతకుముందు రెగ్యులర్ షోరూంలో ఏదైతే సర్వీస్కి ఇచ్చారో అప్పుడు మాత్రం ఈ విధమైన క్లీన్ అనేది చేయలేదన్నమాట. సో దాన్ని చూస్తేనే అర్థమైపోతుంది.
ఇప్పుడు మనకైతే నీట్గా వచ్చేసింది. అండ్ బెల్ట్ దీనికి డ్యామేజ్ అయిపోయింది అనమాట. సో ఈ బెల్ట్ అనేది పనికిరాదు. సో అందుకని చెప్పేసి మనం కొత్త బెల్ట్ అయితే వేయాలి. యాక్చువల్గా ఈ tvs జూపిటర్కి సంబంధించిన పార్ట్స్ అన్నీ కూడా మనకి చాలా తక్కువగా దొరుకుతున్నాయి అనమాట. షోరూంలో అవైలబిలిటీ లేదు, మార్కెట్లో కూడా అవైలబిలిటీ లేదు. Maybe don't know the reason, reason ఏంటో తెలియదు కానీ స్పేర్ పార్ట్స్ మాత్రము అంత ఓపెన్గా దొరకట్లేదు అనమాట. ఇన్ కేస్ మీరు ఈ స్కూటీ అనేది షోరూంలో సర్వీస్కి ఇచ్చినా కానీ మీకు ఈ వర్క్ చేయడానికి అట్లీస్ట్ మూడు నుంచి నాలుగు రోజులు అయితే పెట్టుకుంటారు. ఎందుకంటే షోరూంలో కూడా స్పేర్ పార్ట్స్ అనేవి అవైలబుల్గా లేవు. సో ఎలాగో అలాగ మనము ఈ క్లచ్ అంతా కూడా మనకు బయట నుంచి అయితే తెప్పించామన్నమాట. బయట నుంచి ఇన్ the sense open మార్కెట్లో, లైక్ మనకి నెల్లూరులో నిసాన్ ఇండియా ఉంది, అక్షిత్ అలాంటి పెద్ద షాప్స్లో మనకు వెతికితే దొరికిందనమాట. ఒక చోట బెల్ట్ దొరికితే ఇంకో చోట క్లచ్. సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ చోట్ల ఐటమ్స్ అనేవి గ్యాదర్ చేయాల్సి వచ్చింది. అండ్ షోరూంలో అయితే దీని క్లచ్ లేదు, బెల్ట్ లేదు, ఈవెన్ దో హెడ్ కవర్కి వచ్చే ప్యాకింగ్ కూడా, బీడింగ్ కూడా లేదండి. అండ్ షోరూంలో ఆ విధంగా స్పేర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నారు. మరి మనకైతే బయట అవైలబుల్ అయిపోయాయి, దొరికేసాయి. సో చక్కగా బయట నుంచి తీసుకొచ్చేసాము. That genuine parts అయితే తీసుకొచ్చామన్నమాట. మోస్ట్లీ మన వర్క్షాప్లో మనము ఆ లోకల్ ఐటమ్స్ అనేవి వేయడానికి ప్రిఫర్ చేయము. ఇన్ కేస్ కస్టమర్ ఏదైనా బడ్జెట్ ఇష్యూ ఉంది, పర్లేదు నాకు ఒక నాలుగైదు నెలలు నడిచిన తర్వాత నేను చేసుకుంటాను ఒరిజినల్ జెన్యున్ పార్ట్తో అన్నప్పుడు ఖచ్చితంగా మనము ఇంకా కస్టమర్ చెప్పింది వినాలి కాబట్టి అలాంటి సినారియోస్లో మాత్రమే లోకల్ ఐటమ్స్ అనేవి యూజ్ చేస్తాము. కానీ మోస్ట్లీ మా ప్రిఫరెన్స్ అంతా కూడా ఒరిజినల్ జెన్యున్ స్పేర్ పార్ట్స్కే ఉంటుంది. సో ఇప్పుడు ఈ స్కూటీకి అయితే కంప్లీట్గా క్లచ్ పోర్షన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సింపుల్గా క్లచ్ క్లీన్ చేసుకున్నాము, బెల్ట్ పోయింది, బెల్ట్ రీప్లేస్ చేసుకున్నాము, క్లచ్ అరిగిపోయాయి, క్లచ్ చేంజ్ చేసాము అండ్ నీట్గా దీన్ని ఫిట్ చేస్తున్నాము. అండ్ ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి కొత్తది, ఇది కూడా జెన్యున్ స్పేర్ పార్ట్ అనమాట. మీన్ వైల్ చేసేటప్పుడు దీన్ని కూడా లోపలంతా కూడా నీట్గా పెట్రోల్తో వాష్ చేసుకుంటున్నాము, ఎందుకంటే లోపలంతా కూడా డస్ట్ ఉందన్నమాట, దాన్ని ఇప్పటిదాకా చేంజ్ చేయలేదు కాబట్టి. అండ్ ఈ పైన డస్ట్ ఏదైతే ఉంటుందో అది వాటర్ వాష్లో వెళ్ళిపోతుంది. దీన్ని అయితే మనం నీట్గా ఫిట్ చేసేసుకొని రెడీ అయితే చేసేసుకోవాలన్నమాట. అండ్ ఆ జూపిటర్ స్కూటీకి కంప్లీట్గా ఈ ఎయిర్ ఎయిర్ ఫిల్టర్ బాక్స్ అనేది ఓపెన్ చేసేయచ్చు, అది ఉత్తమమైన పని. అండ్ చూస్తున్నారు కదా, లైక్ హెడ్ కూడా దీనికి ఓపెన్ చేస్తున్నాం, ఎందుకంటే హెడ్ దగ్గర బీడింగ్ ఫెయిల్ అయిపోయి అక్కడి నుంచి కూడా ఆయిల్ అనేది బయటికి కొట్టేస్తుంది. అక్కడ నుంచి ఆయిల్ బయటికి కొట్టేయడం వల్ల మీకు ఏదైతే ఆయిల్ అనేది సైలెన్సర్ మీద వాటి మీద పడి మాడిపోయిన వాసన అయితే కొడుతుందన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆ విధంగా ఆయిల్ అనేది బయటికి కొట్టేసింది అనుకోండి, ఆయిల్ గేజ్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల ఆయిల్ సప్లై అనేది తక్కువైనప్పుడు బండి అనేది హీట్ అవుతుంది. దాని తర్వాత స్టేజ్ ఆబ్వియస్లీ బోరు, తర్వాత ఇంజిన్. సో అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ఇంజిన్ ఆయిల్ అనేది గేజ్కి తగ్గట్టుగా ఉండేటట్టు చూసుకోండి. అండ్ ఇప్పుడైతే దీనికి మనము ఆయిల్ అయితే వేయబోతున్నాము. మన వర్క్షాప్లో మోస్ట్లీ నా ప్రిఫరెన్స్ ఇంత వీడియోలో చెప్పినట్టుగానే క్యాస్ట్రాల్ ఆయిలే ప్రిఫర్ చేస్తాను మోస్ట్లీ.
అండ్ అదర్ ఆయిల్స్ చాలా తక్కువ అనమాట. కస్టమర్ చెప్పే విధానాన్ని బట్టి, లైక్ ఆయన మోటో యూస్ చేయమంటే మోటో ఆయిల్, లేకపోతే వాల్వోలిన్ అయితే వాల్వోలిన్, షెల్ అయితే షెల్, ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆయిల్స్ మనకి మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి కస్టమర్ చెప్పింది అయితే వేస్తాము. కానీ నాకు వదిలేస్తే మాత్రం నా ప్రిఫరెన్స్ ఇస్తే I will go with Castrol oil only. So దీనికి ఇప్పుడు హెడ్ బీడింగ్ కూడా వేసేసాము అండ్ హెడ్ కవర్ కూడా ఎక్కించేసారనమాట. అండ్ దీనికి ఇప్పుడు కొంచెము బీటింగ్ ఇష్యూ కూడా ఉందన్నమాట. ఆ బీటింగ్ ఇష్యూస్ కూడా చెక్ చేసుకుంటున్నారు. సో బీటింగ్ అనేది ఎలా ఉంది ఏంటని చెప్పేసి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ జూపిటర్ స్కూటీస్లో మెయింటెనెన్స్ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువే. లైక్ రెగ్యులర్గా మనకి యాక్టివా, యాక్సెస్ స్కూటీస్ కంటే కూడా దీనికి రిపేర్కి అయ్యే కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే tvs సంబంధించిన స్పేర్ పార్ట్స్ అనేవి కొంచెం ఎక్కువ ఉంటాయి, ప్రైజింగ్ విషయంలో కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు దీనికి ఆల్మోస్ట్ బ్యాక్ క్లచ్ పని అంతా కూడా అయిపోయింది. తర్వాత దీనికి ఇంకో కంప్లైంట్ ఏంటంటే బ్యాటరీ కూడా కంప్లైంట్ ఉందన్నమాట. సో బ్యాటరీ కూడా చేంజ్ చేసేయాలి. ఆఫ్టర్ వాటర్ వాష్ అయిపోయిన తర్వాత దీనికైతే బ్యాటరీ కూడా ఫ్రంట్ పోర్షన్లో ఓపెన్ చేసుకుని బ్యాటరీ కూడా రీప్లేస్ చేసుకోవాలి. అండ్ చెక్ చేస్తున్నారు నాన్నగారు అంత కరెక్ట్గా ఉందా లేదని చెప్పేసి. అండ్ వాటర్ వాష్కి అయితే వెళ్ళొచ్చేసింది స్కూటీ. సో మీరు గమనించవచ్చు, మనకు వచ్చినప్పుడు అంతా కూడా చాలా డస్ట్గా ఉండింది. ఇప్పుడు నీట్గా వాటర్ వాష్ చేసిన తర్వాత ఓపెన్ చేసేసి ఇంజిన్ దగ్గర నీట్గా వచ్చేసింది. అండ్ చూస్తున్నారు కదా, మనం కానీ లైక్ జస్ట్ పై పైన తుడిచామంటే ఇంత లోపలికి మనం క్లీన్ చేయలేము. ఒకసారైనా మనము ఖచ్చితంగా త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి జనరల్ సర్వీస్కి ఇచ్చామంటే ఈ విధంగా కంప్లీట్ బాడీ ఓపెన్ చేయించేసి వాటర్ వాష్ చేయించామంటే లోపల డస్ట్ ఏదైనా ఉన్నా కానీ ఆ వాటర్ ప్రెషర్తో అదంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఆ స్కూటీ అనేది నీట్గా మెయింటైన్ అవుతుంది. సో చాలామంది మన షాప్ అడ్రస్ అనేది అడుగుతున్నారండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి బాబు ఆటో వర్క్స్. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీగా మీకు ఆ హోటల్ రియాజ్కి ఆపోజిట్లోనే ఉంటుంది. మన నెల్లూరు వాళ్ళందరికీ కూడా హోటల్ రియాజ్ అంటే అందరికీ తెలుసు. ఇన్ కేస్ బయట నుంచి వచ్చే వాళ్ళకైనా నెల్లూరులో హోటల్ రియాజ్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్పేస్తారు. ఇది వచ్చేసి మన వీఆర్సీకి వెళ్ళేదారనమాట జంక్షను. సో హోటల్ రియాజ్ ఆపోజిట్గానే మన వర్క్షాప్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు కస్టమర్ని అయితే తీసుకొని బ్యాటరీ తెచ్చుకోవడానికి డాడీ వెళ్తున్నారు. బ్యాటరీ కూడా ఫెయిల్ అయిపోయింది అనమాట దీనికి. అంటే బ్యాటరీస్ విషయానికి వస్తే ఎక్కువగా మేమైతే వేసేది అమరాన్ బ్యాటరీస్. ఎందుకంటే దీనికి ఆన్లైన్ వారంటీ ఉంది, that all over India మనం ఎక్కడైనా చేంజ్ చేసుకోవచ్చు బ్యాటరీ కంప్లైంట్ ఉంటే. సింపుల్ ఈ స్కూటీకి సింపుల్గా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో నాన్నగారు ఒకసారి ట్రైల్ వెళ్ళిన తర్వాత మళ్ళీ షఫీ కూడా ఒకసారి ట్రైల్ అయితే చూస్తున్నాడు అనమాట. అండ్ కస్టమర్కి ఆఫ్టర్ సర్వీస్ స్కూటీ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో గైస్, మీరు కూడా మీ స్కూటీస్, బైక్స్ ఇంజన్ వర్క్స్ కానివ్వండి, రిస్టోరేషన్ వర్క్స్ కానివ్వండి, ఇలా చేయించుకోవాలనుకుంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. మా షాప్ అడ్రస్ ఇందాక చూపించాను కదా, హోటల్ ఆపోజిట్, హోటల్ రియాజ్ ఆపోజిట్లోనే ఉంటుంది. సో నా కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కాల్ అయితే చేయండి. లైక్ మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో తక్కువలో బడ్జెట్ ఫ్రెండ్లీగా మీ బైక్ అండ్ స్కూటీకి సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయించిస్తాము. సో ఇదండి, ఆ వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా thank you. Signing off for today. Bye bye.